కోసం కోసం పార్టీ చాలా పని చేసేవాళ్ళు రీసెంట్ టైమ్స్ వర్క్ హాల్ వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు పూర్తిగా తగ్గిపోయింది దీని కారణం ఇప్పుడు రీసెంట్గా ఉంటుంది లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ లో చాలా మంది సరెండర్ అయినా అరెస్ట్ అయినా ఇవి దృష్టిలో వస్తూనే ఉంటాయి సో అది క్లియర్ సైన్ంగ్ ఆ ఆపరేషన్ తగార అదిందన స్టేట్ గవర్నమెంట్ పాలసీస్ మనకి ఆపరేషన్స్ ప్రకారంగా గాని ఆ కీ మౌస్ట్ ఐడియాలజీ లో లోకి ਕੋਈ అవరేనా బైటి ది వస్తా వాకి సాయం కోసం స్టేట్ గవర్నమెంట్ పాలసీస్ రెబెనా అంటే అది వాడికి నమ్మకము సో ఇది తీది కూడా అత్యుత్తమమైన కారణం జిల్లా హెడ్క్వార్టర్స్ పాడేరులో ఈ రోజు గాలికొండా ఏరియా కమిటీలో ఇంతకు ముందు పని చేసిన వాళ్ళు మిలిషియా మెంబర్స్ సుమారు 11 మెంబర్స్ ఇరోడ్ సెరెండర్ అవుట్ నే. ఇయన్నీ 11స్ మెంబర్ మెైనా ప్రతి ఒక్కరపైనా ఎఫైర్ సున్నై దాంట్లో ఒక ఇంగ్లీషా మెంబర్ పైనా 10 కేసెస్ వరకు ఉన్నాయ్. ఈ అందరు మనకి 2018 19 2021 అండ్ రీసెంట్ టైమ్స్ లో కూడా మౌవెస్ట్ పార్టీ ఐడియాలజీని ఫాలో చేసేవాళ్ళు అదేవిధంగా అప్పుడప్పుడు వాళ్ళతో సహా తిరిగి పోలీస్ పార్టీ పైన దాడి చేయడం ప్యాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అదేవిధంగా మీటింగ్స్ ఎప్పుడైనా మావోయిస్ట్ పార్టీ వాళ్ళు పెట్టినా పబ్లిక్ని గ్యాదర్ చేసి వాళ్ళని భయం పెట్టి మీటింగ్కి పిలవడం చేసేవాళ్ళు ముఖ్యమైన ఇప్పుడు రీసెంట్ టైమ్స్గా మనకి లాస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్లో జరిగిన కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్స్ అదేవిధంగా ఈక్వా కూమింగ్ ఆపరేషన్స్తో భయం పడి ఈ గాలికొండ ఏరియా నుండి మిలిషియా మెంబర్స్ బయట వచ్చి సరెండర్ కోసం పోలీస్ దగ్గరికి వచ్చేశారు వాళ్ళని అడిగిన తర్వాత మనకు తెలిసిన సమాచారం కూడా మీడియా బంధు సమక్షంలో పెడుతున్నాం వాళ్ళ ఊర్లో ముఖ్యమైన ఈ గాలికొండ ఏరియా పరిధిలో వాళ్ళు తిరిగిన మొత్తం ప్రాంతంలో ఇప్పుడు చాలా చోట్ల మొబైల్ టవర్ కనెక్టివిటీ వచ్చినాయి ఇంకా ప్రతి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విలేజెస్కి రోడ్ కనెక్టివిటీ కూడా జరిగినాయి అదేవిధంగా ప్రతి పంచాయత్లో స్కూల్ ఫెసిలిటీస్ హాస్టల్ ఫెసిలిటీస్ బాగా వచ్చిన తర్వాత వాళ్ళు కొద్ది కాన్ఫిడెన్స్ వచ్చినాయి అదేవిధంగా పోలీస్ మూవ్మెంట్ అండ్ కమ్యూనిటీ పోలీసింగ్ ప్రతి ఇంటీరియర్ విలేజెస్లో ఇప్పుడు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ కాన్ఫిడెన్స్ పోలీస్ తరపున అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో వచ్చి వాళ్ళు సరెండర్కి ముందుగా వచ్చేసారు సో ఇప్పుడు వాళ్ళు ఈ మావోయిస్ట్ ఐడియాలజీని వదిలేసి మెయిన్ స్ట్రీమ్కి జాయిన్ అవడానికి ట్రై చేస్తారు ఈ క్రమంలో పోలీస్ తరఫున వాళ్ళకి ఏమైనా సహాయం కావాలి దీనికోసం కూడా మనకి డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్కి ఖచ్చితంగా రాస్తున్నాం సో ముఖ్యమైన ఈ ఇలెవెన్ మెంబర్స్ని మీ సమక్షంలో ఈరోజు సరెండర్ కోసం పిలుస్తున్నాం సో ఇంకా ఈ విషయంలో మీకు ఏమైనా క్వశ్చన్స్ కానీ ఉన్నాయో అడగచ్చు